Hello friends, welcome back to JPR kitchen. ఈరోజు వీడియోలో సాంబారు రెసిపీని అయితే చూపించబోతున్నానండి. సాంబారు ఎప్పుడు చేసినా ఒక మంచి టేస్టీతో కుదరాలి అన్నా, లేదా క్యాటరింగ్ స్టైల్లో సాంబార్ చేయాలి అన్నా ఒకసారి నేను చూపించిన ప్రాసెస్ని ఫాలో ఉండండి. ఖచ్చితంగా అద్భుతంగా అయితే సాంబార్ కుదిరితే ఎలా తయారు చేయాలో చూపిస్తాను పదండి. ముందుగా ఒక పప్పు కుక్కర్ని తీసుకొని ఒక 2 గ్లాసెస్ కందిపప్పు అయితే తీసుకుంటున్నానండి. దీనిలోనికి వాటర్ పోసుకొని 2 టైమ్స్ శుభ్రంగా అయితే కడుక్కొని తీసుకోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ వాటర్ వంపేసుకొని ఇప్పుడు పప్పు ఉడకటానికి సరిపడా అయితే దీనిలోనికి వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 5 to 6 whistles అయితే రానిద్దామండి. ఎందుకంటే పప్పు బాగా ఉడకాలి సాంబార్లోకి. ఇప్పుడు పక్కన ఒక బౌల్ తీసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వాటర్ పోసుకొని నాననిద్దాం. ఈలోపు పప్పు అయితే విజిల్స్ వచ్చినాయండి. విజిల్ ఆవిరిపోయిన తర్వాత ఈ పప్పు చూడండి, చూస్తే మెత్తగా ఉడికిపోయింది. ఇలా అయితే ఉడకాలి. ఇప్పుడు ఒక స్మాషర్తో కానీ లేదా పప్పు గుత్తితో కానీ మెత్తగా అయితే ఎనుక్కోవాలండి. లేదంటే మీరు మిక్సీకైనా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా మెత్తగా అయితే వెనుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మరొక పాత్ర పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని అవి ఫ్రై అయిపోయిన తర్వాత సాంబార్లోనికి కావాల్సిన వెజిటేబుల్స్ అండి, ఆనియన్స్, టమాటాలు, కీర, సొరకాయ, క్యారెట్, వంకాయలు, అలాగే పచ్చిమిర్చి, బెండకాయలు ఇవన్నీ తీసుకున్నానండి. నేనైతే వీటిని సన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. నాకైతే ములక్కాయలు దొరకలేదండి. మీకు ములక్కాయలు దొరికితే ఖచ్చితంగా అయితే వేసుకోండి, సాంబార్ టేస్ట్ బాగుంటుంది. అలాగే దీనిలోనికి ముల్లంగి కూడా వేసుకోవచ్చండి. ముల్లంగి వేసిన సాంబార్ టేస్ట్ భలే రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నిటిని కూడా నేను ఆయిల్ ఒకసారి ఫ్రై చేసుకొని కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఈ ముక్కలన్నీ కూడా బాగా మగ్గే విధంగా ఇలా ఒక 5 మినిట్స్ మగ్గించుకుందామండి. 5 మినిట్స్ తర్వాత కలుపుకొని ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ సాంబార్ మసాలా పౌడర్ అయితే వేసుకుంటున్నానండి. ఇది సాంబార్లో వేయకుండా ఇలా ముక్కల్లో వేస్తే టేస్ట్ బాగుంటుంది ముక్కలకు పట్టి. ఒకసారి ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీనిలోనికి సరిపడా వాటర్ని అయితే యాడ్ చేద్దాము. ఇక్కడ నేనైతే 1 లీటర్ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నానండి. సాంబార్ మీకు చిక్కగా రావాలి అంటే 3/4 లీటర్ అయితే యాడ్ చేసుకోండి. నేను మరీ చిక్కగా అయితే ఇక్కడ ప్రిపేర్ చేయట్లేదు, కొంచెం పలచగానే ప్రిపేర్ చేసుకుంటున్నాను. టేస్ట్ తగ్గట్లుగా ఉప్పు, కారం వేసుకొని ఇవి బాగా తెల్లగాగిన తర్వాత ముందుగా ఎనిపెట్టుకున్న పప్పును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి.
పప్పు అంతా దీనిలో బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పొంగు రానిద్దాము. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మూత తీసుకొని ఇప్పుడు మనం వేసుకున్న ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఏదైనా సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. నాకైతే కొంచెం ఉప్పు సరిపోలేదండి, ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మన మీడియం ఫ్లేమ్లో ఒక 10 నుంచి 15 నిమిషాలు అయితే తెల్లకాగిన తర్వాత చూడండి ఆయిల్ పైకి తేలింది, కనిపిస్తుంది మీకు వీడియోలో. అలా ఆయిల్ పైకి తేలిందంటే సాంబార్ అయితే మనకు రెడీ అయిపోయినట్లే. ఈ టైంలో ఒక పిరికెడు కొత్తిమీరను కూడా కట్ చేసుకున్న తర్వాత వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా అయితే సాంబార్ అయితే రెడీ అయిపోతాయండి. ఖచ్చితంగా నేను చూపించిన ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share, subscribe my channel. Bye.